హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు chai masala powder ఎలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. సో ఈ వీడియోలోకి వెళ్తే ఈ పౌడర్ని కనుక మీరు టీలో యాడ్ చేసుకుంటే మీ టీకి ఇంకా టేస్ట్ యాడ్ అవుతుంది. ముందుగా మసాలాలన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను యాలకులు 10 గ్రామ్స్ తీసుకుంటున్నా. అన్నిటికంటే యాలకులు ఎక్కువ తీసుకోవాలి, దాంట్లో మిగతావి హాఫ్ తీసుకోవాలి. సో లవంగాలు 5 గ్రామ్స్, దాల్చిన చెక్క 2 గ్రామ్స్, మిరియాలు 5 గ్రామ్స్, ఇలా అన్నీ వేసుకున్నాక వాటిని మంచి వాసన వచ్చినంత వరకు మనం రోస్ట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను సోంపు నాకు దొరకలేదు, వేయలేదు, తర్వాత నేను పౌడర్ యాడ్ చేసా. సో ఇక్కడే మీరు సోంపు కూడా ఒక 5 గ్రామ్స్ యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకోండి. సో అంతా రోస్ట్ అయ్యాక మంచి స్మెల్ వచ్చి రోస్ట్ అయ్యాక వాటిని ఒక సైడ్కి తీసి పెట్టేయండి. తర్వాత జాజికాయ ఒక హాఫ్ జాజికాయ ముక్క తీసుకొని, తర్వాత డ్రై జింజర్ అంటే సొంటి అంటారు కదా, దాన్ని ఒక 8 గ్రామ్స్ కూడా తీసుకొని రెండింటిని మంచి వాసన వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకొని లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అది కూడా అయ్యాక మొత్తం పక్కన తీసి పెట్టుకొని చల్లారాక మనం ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. అయితే నేను చెప్పాను కదా, సోంపు కూడా మీరు యాడ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను సోంపు యాడ్ చేయలేదు కాబట్టి సోంపు పౌడరు నేను యాడ్ చేస్తున్నా ఇక్కడ. సో మొత్తం ఒకసారి మిక్సీ పట్టుకుంటే మనకు chai masala powder రెడీ అయినట్టేనండి. ఇప్పుడు దీన్ని చాలా కొంచెం మీరు టీ చేసుకునేటప్పుడు టీ పౌడరు పంచదార వేసినప్పుడు దీన్ని కూడా చాలా కొంచెం వేసుకోండి, ఎందుకంటే అన్ని స్పైసెస్ ఉన్నాయి కాబట్టి మనకి చాలా బాగుంటుంది, కానీ హీట్ కూడా బాడీకి. ఇక్కడ నేను ఇద్దరికి టీ పెట్టాను, అందుకని చాలా కొంచెం యాడ్ చేస్తున్నా. సో టీకి అయితే మంచి వాసన వస్తుందండి, హెల్త్కి కూడా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.